నెల్లూరు నగరంలోని స్థానిక కోటమిట్ట నగరపాలక సంస్థ ప్రాథమిక పాఠశాలందు ప్రముఖ సినీ నటి మంచు లక్ష్మి తను స్థాపించిన టీచ్ ఫర్ చేంజ్ సంస్థ ద్వారా ఉమ్మడి నెల్లూరు జిల్లా నందు పన్నెండు పాఠశాలలను ఆధునీకరించడంలో భాగంగా నెల్లూరు నగరానికి విచ్చేసిన సందర్భంగా ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి మంచు లక్ష్మి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఇరవై ఐదు కళా సంఘాల సభ్యులు అమీర్జాన్, భాస్కర్, గ్లోబల్ రవి, కట్టప్ప ఇరవై ఐదు కళా సంఘాల సభ్యులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మంచు లక్ష్మి మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలందు ప్రైవేటు పాఠశాలలకు దీటుగా మౌలిక వసతులు ఏర్పరుస్తున్నామని, కావున ఈ అవకాశం కల్పించిన ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమానికి స్కూల్ విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు, అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
గారు డాక్టర్ బాలాజీరావు గారికి, ఎంఈఓ డి త్రిపాఠి గారు గారికి, డిప్యూటీ మేయర్ సయ్యద్ తబిసం గారికి, టీచర్స్ మంజుల, పి సునీత, are Sunitha, Supraja, Govindarao గారికి అండ్ మా ముత్తుకూరు హెడ్ మాస్టర్ గారికి. క్షమించండి, ఈ రోజు మీ దగ్గరికే రావాల్సింది. ఫస్ట్ మీ దగ్గర క్షమాపణ అడిగే నేను ఆ, వే- వేదికని ఉద్ధరిస్తాను. Thank you so much మీరందరూ ఈ రోజు ఇక్కడికి వచ్చినందుకు. నేను మీ ఊరు బిడ్డని, మీ బిడ్డని, నెల్లూరు జిల్లా అమ్మాయిని. ఆ, ఈ రోజు పొద్దున నాయుడుపేటకి వెళ్ళి మా అమ్మమ్మ ఇంటి పక్కనున్న బడిలో ఒక స్మార్ట్ క్లాస్ రూమ్ ఓపెన్ చేసి, నెల్లూరులో పన్నెండు స్కూళ్ళ వరకు మేము ఓపెన్ చేసిన జరిగిందండి. ఇప్పుడు మేము మీకు ప్రెస్ రిలీజ్ లో పన్నెండు స్కూళ్ళ పేర్లు ఇచ్చున్నాము. ఈ రోజు ఇక్కడ ఎలాగ పని చేసిందో, ఎలా ఫినిష్ చేసిందో, ఇలాగే అన్ని పన్నెండు స్కూల్స్ లోనూ వర్క్ కంప్లీట్ అయిపోయింది. సో మేము ఒక స్కూల్ చేసి ఇంకా చేస్తామనే ఎన్జిఓ కాదు, పని ముగించి అప్పుడు మేము ఈ పని చేసామని చెప్పిన వాళ్ళం, చెప్పేవాళ్ళం. బేసిక్ గా మనం ఎంత చదువు చదివినా ఒక కమ్యూనికేషన్ లేకపోతే, ఒక పలుకు, ఒక మాట సరిగ్గా మాట్లాడలేకపోతే మన వాళ్ళు డైరెక్ట్ గా మా నా పిల్లలు కనిపించాల.
Don't noise, all of you. ఎవరు కూడా అరవకూడదు, డిసిప్లిన్. మన జిల్లా విద్యాశాఖ అధికారి గారిని, జిల్లా విద్యాశాఖ అధికారి ఈ బాలాజీరావు, డాక్టర్ ఈ బాలాజీరావు గారిని వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాను. సార్, ప్లీజ్ కమ్. అఫీషియల్స్ అందరూ కూడా వేదిక మీదకి రావాలి. మన డిప్యూటీ మేయర్ సయ్యద్ తస్నీం మేడం గారు. మేడం, ఇద్దరు మేడం.